అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome back to YouTube channel. ఈరోజు ముఖ్యంగా టాపిక్లోకి వెళ్తే యాంకర్ శ్యామల అనే వ్యక్తి మీకు హైదరాబాద్లో చాలా అరుదుగా మనం చూసుంటాం అనేక సందర్భాల్లో. ఈమె ఈరోజు వైసీపీ పార్టీ తరఫున పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంది. వంగా గీతకు సపోర్ట్గా జగన్ రెడ్డికి ఎక్కడ ఎవరు సరిపోక ఈమెను తెచ్చుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారిపై కొన్ని వ్యాఖ్యలు మాట్లాడిస్తున్నాడు. అదేవిధంగా వంగా గీతకు ప్రతి ఇంటికి పోతే బ్రహ్మరథం పడుతున్నారని చెప్తుంది ఈమె. బ్రహ్మరథం మే 13వ తారీఖున పవన్ కళ్యాణ్కి కూటమికి బ్రహ్మరథం పడతారు. జగన్ రెడ్డి జైలుకు వెళ్ళడం ఖాయమని వీళ్ళందరికీ తెలుసు. కాకపోతే ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పాలి కాబట్టి ఈ వంగా గీత తరపున ప్రచారం చేసే యాంకర్ శ్యామల ఏం మాట్లాడిందో చూడబోయే ముందు మిత్రులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి, తప్పకుండా నాకు సహకరించండి మిత్రులారా.
పవన్ కళ్యాణ్ ఏదైతే మీరు పిఠాపురం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు, చాలా మంది ఇక్కడ ప్రచారం చేస్తారు. కేవలం ఒక వంగ గీత అనేది ఇంతమంది అవసరం, మీరేం చెప్పాలి?
ఏమంటే వంగ గీత గారి యొక్క రాజకీయ ప్రస్థానాన్ని చూసుకుంటే ఆవిడ ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు ఆవిడ పనిచేశారు. అండ్ ఆవిడ పనిచేసిన ప్రతి పదవిలోనూ ఆయనకి చేతనైనంత, అంటే ఆవిడ చుట్టూ ఉన్న జనాలకి చేతనైనంత ఆవిడ చేసుకుంటూ వచ్చారు. స్టార్టింగ్ ఫ్రమ్ చిన్న పొజిషన్ ఇస్తే ఆ పొజిషన్ వరకు
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి అంత ఇమేజ్ ఉంది అని ఈ మీడియా ప్రతినిధి ఈ యాంకర్ శ్యామలకు క్వశ్చన్ వేస్తున్నాడు. అంత ఇమేజ్ ఉన్న పవన్ కళ్యాణ్ ఈరోజు జబర్దస్త్ టీంని ఎందుకు తెచ్చుకొని ప్రచారం చేస్తున్నాడని మాట్లాడుతున్నాడు ఈ మీడియా ప్రతినిధి. యాంకర్ శ్యామలకు వేసిన క్వశ్చన్కు ఈమె ఆన్సర్ ఏం చెప్తుందంటే, ఈరోజు 2019లో మరి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వందల వందల కోట్లు పెట్టిన సంగతి మనందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి రానియకుండా చేయడానికి కోసం మరొక్కసారి ఈ వైసీపీ గూండాలు పులివెందుల నుంచి పిఠాపురంలో పని ఏంటిది అని మేము అడుగుతున్నాం. దానికి కూడా సమాధానం చెప్పు యాంకర్ శ్యామల. జగన్ రెడ్డిని క్రిమినల్ని పట్టుకొని నువ్వు జగన్ రెడ్డికి ప్రచారం చేయడానికి ముందుకు పోయి ఒక అవినీతి పరునికి నిలబడే నీకే అంత పొగరుంటే నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తున్న జన సైనికులకు మాకెంత పొగరుండాలి. నిజాయితీ ఎప్పటికైనా గెలుస్తుంది, ఒక రోజు వెనక ముందు కావచ్చు. అవినీతి పరులు జైలుకు పంపించడానికి ప్రజలు సిద్ధమయ్యారు.
ఆవిడ ఎంత చేయగలిగారు, కొంచెం తర్వాత ఆ తర్వాత ఎంపీగా ఎంత చేయగలిగారు చూస్తూనే ఉన్నారు, ప్రజలకి తెలుసు. మరి ఇలాంటి ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ ని కొట్టాలి అంటే మరి ఆ మాత్రం సపోర్ట్ అవసరం.
జబర్దస్త్ టీం అంతా కూడా ఇక్కడ ప్రచారం చేస్తారు. కేవలం పవన్ కళ్యాణ్ అంత ఇమేజ్ ఉన్న వ్యక్తి అయితే జబర్దస్త్ టీం పనిచేయాల్సిన అవసరం ఏంటి?
వాళ్ళు పనిచేస్తున్నారు అంటే మరి ఇంకా రకరకాల కారణాలు ఉంటాయండి, రకరకాల ప్రెషర్స్ ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. కానీ ఒక్క విషయం ఏంటంటే నేనైతే ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను, పిఠాపురంలో వంగా గీత గారి గెలుపు ఆల్రెడీ ఖాయం అయిపోయింది. ఎప్పుడు ఇది కేవలం
కామెడీ చేసినట్టున్నది నువ్వు మాట్లాడితే. పిఠాపురంలో వంగ గీత అత్యంత దారుణంగా ఓటమి చెందుతుంది. జగన్ రెడ్డి అత్యంత దారుణంగా ఓటమి చెందబోతున్నాడు. కూటమి ప్రభుత్వంలోకి రాబోతుంది. వైసీపీ నాయకుడు జగన్ రెడ్డిని జైలుకు పంపించడానికి ప్రజలు సిద్ధమై కంకణం కట్టుకొని ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలో తొక్కిన జగన్ రెడ్డికి నీలాంటి యాంకర్లకు కొంత డబ్బిస్తే వచ్చి మీరు మాట్లాడినట్టు ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా లేరు. నువ్వు డబ్బు తీసుకొని ఏదో జగన్ రెడ్డికి సపోర్ట్ చేస్తా, వంగ గీతకు సపోర్ట్ చేస్తా అంటే ప్రజలు అమాయకులు కాదు. ఇక్కడ 5 సంవత్సరాల కాంచి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలో తొక్కి ఈరోజు జగన్ రెడ్డి చేసిన దమనకాండను ఎదుర్కోవడానికి ప్రజలు, ప్రతి ఒక్క ప్రజలు కూటమికి ఓటేసి జగన్ రెడ్డిని జైలుకు పంపడానికి సిద్ధమయ్యారు.
ఇప్పుడు నేను ఇవాళ ప్రచారంలో జాయిన్ అవడానికి కానీ ఆర్ ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆవిడని కలవడానికి కానీ ఇంకొంచెం ప్రయత్నం ఏమిటంటే ఒక భారీ మెజారిటీ కోసం అంతే.
అబ్బా,
ఎందుకంటే గెలిచేది మాత్రం ఆవిడే.
చివరిగా ఓటర్లకు కానీ పిఠాపురం ప్రజలకు కానీ మీరు చెప్పాలనుకున్నటువంటి సలహా విషయం.
ఒకటే విషయం నేను చెప్తున్నాను, అంటే మనం 2 రోజులుగా జరుగుతున్నటువంటి ఒక సంఘటనలు కనుక చూసుకుంటూ ఉన్నట్లయితే కూటమి అన్నారు, మేనిఫెస్టో రిలీజ్ చేశారు, కానీ దాంట్లో బీజేపీ పెద్దన్న ఆయన ఫోటో లేదు, మాకు ఎటువంటి సంబంధం లేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది.
వంగ గీత భారీ మెజార్టీతో గెలవడం కాదు, భారీ అపాశపాలై పవన్ కళ్యాణ్ చేతిలో చావు దెబ్బ తినబోతుంది. అదేవిధంగా జగన్ రెడ్డి కూడా చావు దెబ్బ తినబోతున్నాడు పవన్ కళ్యాణ్ చేతిలో, కూటమి చేతిలో. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. మీరు వచ్చి ఈరోజు ప్రచారం చేయగానే వంగ గీత గెలవది. అక్కడ ప్రజలు ఆల్రెడీ సిద్ధమయ్యారు. పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపేయడానికి పవన్ కళ్యాణ్ గారిపై సిద్ధమయ్యారు. ఎందుకంటే మీరు చేసిన దమనకాండ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఒకటంటే ఒకటి ఇచ్చిన హామీలను నెరవేర్చుకోలేని ఈ జైలుపుత్రుడు, బేలుపుత్రుడు, ప్రజలకు భారపుత్రుడు ఇతన్ని జైలుకు పంపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వంగా గీతకు మెజార్టీ కోసం కాదు నువ్వు వచ్చింది, వంగా గీత ఇచ్చిన డబ్బుల కోసం నువ్వు వచ్చి యాంకర్ శ్యామల అనే నువ్వు ఈరోజు సినీ ఇండస్ట్రీ పరువు తీస్తున్నావు జగన్ రెడ్డికి సపోర్ట్ చేసి. ఎందుకంటే నీలాంటి వాళ్ళు పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు పేటీఎం బ్యాచ్ సినీ ఇండస్ట్రీ నుంచి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడేటోళ్ళు. పవన్ కళ్యాణ్ ఎంత నిజాయితీ పరుడు అనేది ఈరోజు ప్రజలందరికీ తెలుసు. యాంకర్ శ్యామల నీకు కూడా తెలుసు. కాకపోతే జగన్ రెడ్డి ఇచ్చిన డబ్బులకు, వంగా గీత ఇచ్చిన డబ్బులకు నువ్వు పిఠాపురం పోయి ప్రచారం చేస్తే నీకు అక్కడ వంగా గీత గెలవదనే సంగతి నీకు తెలుసు ఆల్రెడీ. కాకపోతే నువ్వు మీడియా ముందు ఏదో చెప్పాలన్నట్టుగా చెప్తున్నావు అంతే తప్ప వాస్తవానికి వంగా గీత అక్కడ ఘోర పరాజయం కాబోతుంది.
సో అక్కడే ఒక మైనస్. ఆ తర్వాత ఇవాళ ఒక న్యూస్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే అందులో కేవలం ఒకళ్ళ ఫోటోనే ఉంది, మిగతా ఇద్దరి ఫోటోలో కూడా ఒక ఫోటో లేదు, అక్కడ ఇంకొకళ్ళు మైనస్. సో ఇలా మైనస్లు అవుతూ వస్తున్నాయి, అవి మనకి ప్లస్లు అవుతూ వస్తున్నాయి అంతే. మన
ప్లస్ మైనస్ల గురించి నువ్వు కాదు మాట్లాడేది, మీ జగన్ రెడ్డి మాట్లాడాలి. ఈరోజు ప్రజల ఆస్తుల మీద మీ జగన్ రెడ్డి బొమ్మ వేసుకుంటున్నాడు, అది పెద్ద మైనస్. ప్రజా ఆస్తుల మీద జగన్ రెడ్డి బొమ్మ వేసుకోవడానికి జగన్ రెడ్డి ప్రజా ఆస్తులకు ఏమైనా వారసుడా? ప్రజలందరికీ మీ జగన్ రెడ్డి ఏమన్నా దత్తపుత్రుడా? జగన్ రెడ్డి బొమ్మ వేసుకోవడానికి ప్రజా ఆస్తులపై ప్రజల బొమ్మే ఉంటుంది, అధికారుల బొమ్మలు ఉండయి. అక్కడ మీరు పెద్ద మైనస్. ప్రజల డబ్బులను దొంగల్లాగా దోచుకునే దొంగ మీ జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఈరోజు ప్రజలు నిర్ధారణకు వచ్చారు. ప్రజా ఆస్తులపైన జగన్ రెడ్డి బొమ్మ ఏం సంబంధం? పట్టా పాస్బుక్ల పైన జగన్ రెడ్డి బొమ్మ వేసుకోవడానికి ఏం అధికారం ఉంది? జగన్ రెడ్డి ఆస్తి అది? జగన్ రెడ్డి తాత ఆస్తా? రాజారెడ్డి ఆస్తా? జగన్ రెడ్డి బొమ్మ వేసుకోవడానికి ప్రజా ఆస్తుల మీద ప్రజల బొమ్మలే ఉంటాయి. అది కూటమి రాగానే అవన్నీ తొలగించి మీ జగన్ రెడ్డిని జైలు పంపించడానికి ప్రజలు సిద్ధమయ్యారు. నువ్వు వచ్చి ఈరోజు యాంకర్ శ్యామల, నీకు కావాలనుకుంటే నీకు అక్కడ యాంకరింగ్ చేసుకో, నీకు ఇంకా డబ్బులు వస్తాయి. కానీ ఇట్లాంటి ప్రచారాలు, బ్రోకర్ ప్రచారాలు చేయకు, వచ్చి నీకున్న వాల్యూ పోతుంది.
మనం ఏంటంటే మన క్లారిటీతో మనం ఉన్నాము. వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం జనాల కోసమే పనిచేస్తున్నటువంటి పార్టీ. ఇది మన పార్టీ, దీనికి ఎటువంటి పార్టీలతో పొత్తులు అవసరం లేదు, ఎటువంటి
కేవలం ప్రజలను దోయడానికే ఉన్నది వైసీపీ పార్టీ అని ప్రజలందరికీ అర్థమైంది. మిమ్మల్ని తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధమయ్యారు. కేవలం సంక్షేమ పథకాలు తప్ప రాష్ట్రానికి అభివృద్ధి లేదు, యువకులకు ఉద్యోగాలు లేవు, ఎటువంటి ఉపాధి లేదు రాష్ట్రానికి. కౌలు రైతులను గాలికి వదిలేశారు, భవన నిర్మాణ కార్మికులను గాలికి వదిలేశారు, ప్రతి ఒక్కరికి గాలికి వదిలేశారు. రాష్ట్రంలో రోడ్లు లేవు, నిత్తరుకుల స్థలాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేని సన్నాసి ముఖ్యమంత్రిని జైలు పంపడానికి ప్రజలు సిద్ధమయ్యారు.
పార్టీలతోని లొసుగులు అవసరం లేదు. మన ధ్యేయం ఒకటే, ప్రజలకి మంచి జరగాలి, ప్రజలకి సంక్షేమం జరగాలి. ఇవాళ ఆ కూటమి దయ వల్ల ఇంత మండు టెండలో, ఇంత ఉక్కలో పాపం పండు ముసలి వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారండి. కడుపు మండిపోతుంది చూస్తుంటే. ఆ మంటనంతా మీరు ఓటుగా మార్చి వైసీపీని గెలిపించాలి.
మంటనంతా మీకు చూపిస్తారు ప్రతి ఒక్కరికి. ఈరోజు మంట కింది నుంచి మీద దాకున్నది మీ జగన్ రెడ్డి మీద, మీ అవినీతి ఎమ్మెల్యేల మీద ఖచ్చితంగా ఉంది. ఎలక్షన్ కూడా అమల్లో ఉండంగా నీకు పింఛన్ ఇంటికి తెచ్చి ఇవ్వరన్న సంగతి ఇంగిత జ్ఞానం నీకు తెలియదా? యాంకర్ శ్యామల, నువ్వు డబ్బులు తీసుకొని వచ్చి జగన్ రెడ్డికి వంగ గీతకు ప్రచారం చేస్తున్నావు అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏముంది చెప్పు? సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు వచ్చి ఇక్కడ. వైసీపీకి సపోర్ట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా డబ్బులు తీసుకొని వచ్చి సపోర్ట్ చేస్తున్నారన్న సంగతి ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది. ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా పింఛన్ వస్తుందా? పింఛన్ ఇంటికి తెచ్చి ఇస్తారా? రాజ్యాంగంలో ఉండదు కదా, ఆ మాత్రం తెలియదా మీకు? జగన్ రెడ్డి 4 బిస్కెట్లు వేయగానే వచ్చి అతనికి వచ్చి డప్పు కొడతారు. 5 సంవత్సరాల కాంచి దమనకాండ చేసిన ఈ వ్యక్తిని జైలుకు పంపడానికి ప్రజలు సిద్ధమయ్యారు. జై హింద్, జై జనసేన.